మైనవర్ సుబ్బారావు, మాది ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి. వేంపాడు గ్రామ సమస్య అనేది చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఈ వేంపాడు అగ్రహారం సంబంధించి నూజివీడు మండలంలో గొల్లపల్లి, మర్సపూడి, దేవరగుంట, మీర్జాపురం, అలాగే బాపులపాడు మండలంలో ఉన్న కొత్తపల్లి. ఇది ఈ వేంపాడు అగ్రహారం ఐదు గ్రామాలకు సంబంధించిన సమస్య. ఇది ఈ ఐదు గ్రామాల్లో చాలా పేద రైతులు ఉన్నారు. ఈ వేంపాడు భూమి మాకు మా తాత మా తండ్రుల నుంచి కూడా ఈ భూమి మాకుంది. కానీ దీనివల్ల మాకు ఎటువంటి ఆధారం కూడా లేదు. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి అంటే పంట నష్టం కానీ, అది ఈ క్రాఫు ఇలాంటి ఏవి మాకు ఉపయోగం లేదు. ఎందుకంటే ఎందుకు ఉపయోగం లేదంటే ఇది దేవస్థాన భూమి అంటారు అంతే. మాకు ఎలాంటి హక్కులు, ఎలాంటి అంటే బ్యాంకులో మినిమం బ్యాంకులో పెట్టుకున్నా కూడా మాకు ఎలాంటి ఎలిజిబిలిటీ లేదు. ఈ వేంపాడు అగ్రహారంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏదో ఒక సమస్య పరిష్కారం కనుగొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ పేద రైతులకి చాలామందికి ఉపయోగపడేలాగా, మాకు హక్కు కల్పించేలాగా అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలని కోరుతున్నాం.